Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat, Yatra for Bharat, Yatra for Vishwam. Welcome, welcome, grand welcome. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach, contest MLA 2018 November 19. మీకు ఈరోజు విషయం చెప్పకముందు ఫస్ట్ అయితే నేను వెరీ సారీ చెప్తా, వెరీ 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 సారీ. ఎందుకంటే నేను ఎప్పుడైనా చాలామంది సెలబ్రిటీల గురించి చెప్తుంటాను. చాలామంది పవన్ కళ్యాణ్ గురించి చెప్పాను, చిరంజీవి గారి గురించి చెప్పాను, నరేంద్ర మోడీ సార్ గురించి చెప్పాను, అందరి గురించి, కేసీఆర్ గురించి చెప్పాను, రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాను, అందరి గురించి చెప్తుంటాను. కింద కామెంట్ చేస్తాను, నా గురించి చెప్పండి అంటే మీరు సెలబ్రేట్ అయితే మీ గురించి చెప్తా. ఎందుకంటే మా ఇంటి పక్కకున్న పుల్లయ్య ఎల్లయ్య అంటే ఎవరికి తెలియదు కదా. ఈరోజు మాత్రం మీకు చెప్పబోయేది ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో మోటివేషన్ పేరు మీద చాలామంది వీడియోలు చేస్తున్నారు, మోటివేషన్ ట్రైనర్స్ కూడా అవుతున్నారు. చాలా మంచిది, ఒక మంచి పరిణామమే. అయితే మీకు విషయం చెప్పాల్సింది ఏంటంటే, మోటివేషన్ అనేది ఓన్లీ మోటివేషన్ కాదు, లైఫ్లో కొన్ని మార్పులు జరుగుతాయి మోటివేషన్ వల్ల, ఇన్స్పిరేషన్ స్టోరీస్ వల్ల. అయితే విషయం ఏంటిదంటే, మోటివేషన్ అనేది ఎప్పుడు కూడా లైఫ్లో ఒక్కొక్కసారి బిగ్ చేంజ్ ఇస్తుంది. కానీ 99% మోటివేషన్ క్లాసులు కానీ, ఇప్పుడు మనీ పవర్ క్లాస్ పెడతాను నేను, మనీ పవర్ ఆన్లైన్ క్లాసులు పెడతాం. నేను కూడా చాలామంది మోటివేషన్ ట్రైనర్ దగ్గరికి పోయినా. ఎవరి దగ్గరికి వెళ్ళా అంటే స్నేహ దేశాయ్ దగ్గరికి వెళ్ళినా నేను, తర్వాత పుష్కర్ రాజ్ ఠాకూర్ దగ్గరికి వెళ్ళాను, షాన్వాజ్ చౌదరి పొలిటికల్ లీడర్ ఆయన దగ్గరికి వెళ్ళాను, తర్వాత వివేక్ బింద్రా దగ్గరికి వెళ్ళాను. వీళ్ళందరూ మోటివేషన్ ట్రైనర్సే, వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు సంపాదించినారు. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఎంత పెద్ద మోటివేషన్ ట్రైనర్స్ అయినా సరే, ఈరోజు చాలా పాపులర్ మన ఇండియాలోనే బడా బిజినెస్ వివేక్ బింద్రా గారు. ఆయనకు జీవితంలో కూడా ఎంతో పెద్ద మోటివేషన్ చేసిన ఆయన లైఫ్లో కూడా డిసెంబర్ 9వ తారీఖు వాళ్ళ మ్యారేజ్ అయ్యి 24 అవర్స్లో వాళ్ళ భార్యతో గొడవ అయ్యి కేసు పెట్టడం జరిగింది వాళ్ళ వారి. Where is what motivation? <laughs> ఎందుకు నవ్వుతున్నారు గురుజీ, మీ పళ్ళే బాగలేవు అంటే, బాగలేవు, సర్జరీ జరిగింది. కానీ నవ్వు మాత్రం పళ్ళతో ఏముంది, మనసుతో కూడా నవ్వచ్చు కదా, మైండ్తో కూడా నవ్వచ్చు కదా. సో అందుకోసం నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, ఇంతకుముందు చెప్పినట్టే all fancy numbers are not lucky numbers అన్నట్టు, all motivation is not good. ఎందుకు చెప్పినా, మోటివేషన్ ఏదో మైకులు ఉన్నప్పుడు మోటివేషన్ చేస్తుంది, కానీ లైఫ్లో మోటివేషన్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు బురదలో దిగితే వాళ్ళకి తెలుస్తుంది బురద గురించి. మాటలు మస్తు చెప్తారు భయ్, నేను కూడా చెప్తా ప్రతిరోజు, వావ్ వావ్ నేను సీఎం అయిపోయా, నేను పీఎం అయిపోయా, నేను ఎమ్మెల్యే అయిపోయా, నేను దిగుతుంది కదా తెలుస్తుంది, రిజెక్ట్ అవుతుంది ఫామ్. అర్థమైందా? అప్పుడు సరి చేసుకోవాలా. నేను మొన్న రిజెక్ట్ అయింది కదా, అంతకుముందు డబ్బులు లేనప్పుడేమో అసలు రిజెక్ట్ కాలే. ఏ లైఫ్లో కూడా ఇంతే. అందులో లైఫ్లో వైఫ్ పెద్ద నైఫ్. <laughs> ఎందుకంటే ఎక్స్పీరియన్స్, డైవర్స్ మొట్టమొదటిసారి పొందిన కదా నేను, గక్కడి నుంచే ఈ న్యూమరాలజీ తీసుకొచ్చిన. ఎంత పెద్ద తోపు బాపు, అసలు ప్రపంచంలో టోనీ రాబిన్స్కి మించిన మోటివేషన్ ట్రైనర్ లేడు. ఆయన క్లాస్కి వెళ్ళాలంటే 5 లక్షలు ఫీజు, లాస్ట్ గురించి ఉంటే 1,00,000 రూపాయలు. మరి అంత మోటివేషన్ చేసిండు కదా ప్రపంచాన్ని. ఆయన దగ్గర మోటివేషన్ పనిచేయదు వాళ్ళ భార్య దగ్గర. ఇదే సబ్జెక్ట్ నేను చెప్పేది మీకు. థియేటర్లో చేయడానికి వచ్చిన నేను. అందరినీ మోటివేషన్ చేస్తావు కానీ నీ భార్యని మోటివేషన్ చేయలేవు. నిజం, కామెంట్ చేయండి. అవును సార్ నా భార్య వినదు, కామెంట్ చేయి. నీ భార్య నీ భర్త కూడా వినాడు, నీ పిల్లగాడే వినాడు, నీ పిల్లకాయ వాడు ఇట్లా మొబైల్ పట్టుకుంటాడు, ఏ నువ్వు చూస్తలేవా అమ్మా, నువ్వు చూస్తలేవా, నేను కూడా చూస్తా అంటాడు. Motivation is not motivation. So అందుకోసం motivation is a simple change in your life. Motivation అనేది చిన్న, అప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ఓ ఇది చేయాలి అది చేయాలి అని మాట్లాడినప్పుడు ఉంటుంది. మళ్ళీ మా క్లాసులో వెళ్ళిపోయి బయటకు వెళ్ళింది అనుకో తుస్సుమంటది ఇంటికి పోయే వరకల్లా, ఏం మోటివేషన్ ఉండదు. అలాంటి మోటివేషనే తప్ప అని అంటలే, అది ఉంటే కొంచెం చచ్చిపెట్టేవాడు కూడా బతాడు జర, హై నువ్వు ఇది కాకపోతే రేపు అవుతావురా అట్లుంటుంది అన్నమాట వాళ్ళ క్లాసులు. ఇప్పుడు నేను వీళ్ళని విమర్శించడానికి ఏం రాలే. వీళ్ళ పేరు వంశీకృష్ణారెడ్డి, ఆయన పేరు కూడా మార్చుకున్నాడు. అసలు వాస్తవంగా ఏంటంటే VAMISI Vamsi అని ఉంటారు కదా, VAMSW పెట్టుకున్నాడు. ఆయన వాళ్ళ అన్నయ్య న్యూమరాలజికల్ ప్రకారంగా పేర్లు మార్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే ఓన్లీ న్యూమరాలజికల్ ప్రకారంగా పేర్లు మార్చుకున్నంత వరకు ఒక 25%, 5%, ఒక 30% చేంజెస్ వస్తాయి తప్ప, మీరు ఉన్న ప్రస్తుత కాలంలో మొబైల్ నెంబర్ మంచిది లేకపోయినా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మంచిగా లేకపోయినా, మీ వెహికల్ నెంబర్ మంచిగా లేకపోయినా, మీ ఇంటి నెంబర్ మంచిగా లేకపోతే మీ జీవితంలో సట్ట సట్ట పడతాయి చెంపదెబ్బలు, కోలుకోలేము. ఇక లాస్ట్ అన్నిటికంటే ముఖ్యము మ్యారేజ్ డేట్. ఇటేడు తరాలు అటేడు తరాలు. ఈ మ్యారేజ్ డేట్ బాగలేకపోతే ఈ ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా నేమ్ తెచ్చుకున్న వివేక్ బింద్రా కావచ్చు, టోనీ రాబిన్స్ కావచ్చు. వివేక్ బింద్రా కూడా డైవర్స్ జరిగింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు మన డిసెంబర్ 9వ తారీఖు. ఆ రోజు వెంటనే 24 అవర్స్కి లొల్లి లొల్లి అయింది, ఆయన పైన కేసు అయింది. ఎక్కడ మోటివేషన్ లేదు, మోటివేషన్ లేదు, ఇక్కడ రియాలిటీ లేదు. సమస్యలన్నీ వీళ్ళకే వస్తున్నాయి. టోనీ రాబిన్స్ కూడా డైవర్స్ అయింది 2 టైమ్స్. సో అలానే తెలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళు అసలు పెళ్లి చేసుకోవద్దు అనుకున్నారంట, పెళ్లి చేసుకున్నారంట. వీటన్నిటికీ కారణం వీళ్ళ పేర్లు కాదు, వీళ్ళ వ్యక్తిత్వాలు కావు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కాదు. వాళ్ళు ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, ఇది. దానికన్నా ముందు నేను వాళ్ళ గురించి చెప్తాను. వంశీకృష్ణారెడ్డి విడాకుల గురించి చెప్తూ వంశీకి రెడ్డి ఎమోషనల్, నీ లైఫ్లో సరిగ్గా లేదంటూ emotional speaker, motivation speaker Vamsi Krishna Reddy భార్య నేత్రారెడ్డి నుంచి విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాను ఎదుర్కొంటున్న విమర్శల గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. ఆ వివరాలు మోటివేషనల్ స్పీకర్ ఎంతో గుర్తింపు సంపాదించుకున్నాడు vamsee Krishna Reddy. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు సాగాలి. కష్టాలు వస్తే కుంగిపోకూడదు, విజయాలు వస్తే పొంగిపోకూడదు, అవమానించే వారికి దూరంగా ఉండాలి, మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటూ పోవాలి, కష్టాలు నమ్ముకో, బాధన్ని నిలబెట్టుకోవాలంటే తగ్గినా తప్పు లేదు, బంధాన్ని కాపాడుకోవాలంటే సారీ చెప్పండి ముఖ్యం అంటూ మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకు ఎలా దాటాలో తన మాటల ద్వారా వివరిస్తూ జీవితంలో మీద నమ్మకం కలిగించే మాటలు చెప్తూ ఎదుటి వారికి ధైర్యం నింపేవాడు. చూడండి, ఇగో కంటి డాక్టర్కు కంటి జబ్బులు వస్తాయట, పంటి డాక్టర్కి పంటి జబ్బులు వస్తాయట, చెవుల డాక్టర్కి చెవుల నొప్పులు వస్తాయట, డయాబెటీస్ స్పెషలిస్ట్ డాక్టర్కి డయాబెటీస్ వస్తాయట, మోటివేషన్ ట్రైనింగ్ ఇచ్చేవానికి మోటివేషనే ప్రాబ్లం వస్తుంది. నాకు కూడా అంతే కదా అలా. చూడండి, ఇప్పుడు యోగా గురువుకే రోగం వచ్చింది, 10 లక్షలు పంటకు పెట్టాను. చూసారా, ఇది ప్రకృతి సిద్ధాంతం అంతే. ఫీల్ కావద్దు బ్రదర్స్, సత్యం తెలుసుకుందాం. తెలుగులో బెస్ట్ మోటివేషన్ స్పీకర్గా గుర్తింపు తెచ్చుకున్న vamsee Krishna Reddy, యూట్యూబ్లో మోటివేషన్ వీడియో అప్లోడ్ చేస్తూ గుర్తింపు తెచ్చుకున్న vamsee Krishna Reddy 2 ఏళ్ల క్రితం నేత్రారెడ్డి అనే మహిళను వివాహం చేసుకున్నాడు. సేంద్రియ వ్యవసాయం చేసి నేత్రారెడ్డి కూడా తన పనికి సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ సోషల్ మీడియాలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రేమ వివాహం చేసుకున్న ఈ జంట ఆ తర్వాత కలిసి వీడియోలు చేస్తూ ఎందరో యువతకు ఆదర్శమైపోయారు. అయితే వీరి వివాహాన్ని ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. దాంతో అందరికీ దూరంగా వీరిద్దరు మాత్రమే కలిసి ఉంటూ సుమారు 2 ఏళ్ల పాటు వివాహం బంధంలో ఉన్న వీరు కొన్ని రోజుల క్రితం విడిపోయారు. 21 రోజులు ఇచ్చేసారట విడాకులు. మామూలుగా లేదు ఇప్పుడు. ఇంతకుముందు 6 నెలలు సంవత్సరం అవుతుండే, మాకైతే సంవత్సరం అయింది. 2 సంవత్సరాలకు వచ్చింది మాకు విడాకులు. సోషల్ మీడియాలో వేదికగా ఈ విషయాలు వెల్లడించి vamsee Krishna Reddy, నేత్రారెడ్డిలు. ఈ క్రమంలో తాజాగా vamsee Krishna Reddy I dream మీడియాకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇస్తూ తమ విడాకులు గల కారణము, అంతేగాక విడాకుల ప్రకటన తర్వాత తను ఎదుర్కొంటున్న విమర్శల గురించి చెప్పుకున్నాడు. ఈ సందర్భంగా vamsee Krishna Reddy మాట్లాడుతూ, మా విడాకుల గురించి ప్రకటించినప్పుడు చాలామంది నాకు సపోర్ట్ ఇచ్చారు, బాధపడకండి అని సూచించారు. కొందరు మంచి నిర్ణయం అని ప్రశంసించారు. అయితే మనుషులంతా ఒకే విధంగా ఉండరు కదా, నాలాగా ఉంటారు కదా కొందరు. అందుకే కొందరు విమర్శలు చేశారు. నీ లైఫ్ సరిగ్గా లేదు, నువ్వేంటి మాకు చెప్పేది అంటూ విమర్శించారు అని ఎమోషనల్ అయ్యారు. అవును కదా, అంతే కదా. ఇప్పుడు నేను యోగా గురువుగా ఉన్నాను అనుకోండి, నేను ఆరోగ్యంగా ఉండాలా, నాకు ఏ జబ్బు రావద్దు, నాకు అంత బాగా తిన్నది జీర్ణం కావాలి, మోషన్ రావాలి, మంచిగా ఫిట్గా ఉండాలి, అన్నీ ఉండాలా. నేనే సరిగ్గా లేకపోతే నువ్వెట్లా యోగా గురువు అవుతావా? అవునా కదా? అట్లనే చూస్తారు మన జనాలు. సో ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నా, నాయనా మీరు యోగా చేయకపోతే నా లెక్క అయిపోతారు రా బాబు అని ఇట్లా చెప్తున్నా. ఇప్పుడు ఇలానే మనం చెప్పాలంటే మనకు కొన్ని అనుభవాలు ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలా విమర్శలు చేసే వారికి నా జీవితంలో ఏం జరిగిందో తెలియదు కదా, వాళ్ళు మాతో ట్రావెల్ చేయలేదు, మా సమస్యలు వారికి తెలియదు, అయినా సరే ఊరికే కామెంట్స్ పాస్ చేసేస్తారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే మనం ప్రశాంతంగా ఉండలేం, అందుకే ఆ కామెంట్స్ మనసుకు తీసుకోలేరు అని చెప్పుకొచ్చారు. ఇక వ్యక్తిగత కారణాల వల్లే విడిపోయాము, ఆ రీజన్స్ చెప్పలేము. చెప్పరు మీరు, నేను చెప్తా. ఎందుకంటే నీకు ఇప్పుడు జరిగింది, మీకు ఇప్పుడు జరిగింది, నాకు ఎప్పుడో జరిగిపోయింది. విడాకులు పొందినోనికి తెలుస్తుంది విడాకుల గురించి, మీకేం తెలుస్తుంది? ఇప్పుడు పాపం ఆయన ఫీల్ అవుతుంటారు. కానీ ఎందుకు జరిగిందో ఇక్కడ నుంచి తెలుసుకో. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఓన్లీ మోటివేషన్ స్పీకర్ vamsee Krishna Reddy కోసం చేయట్లే. నువ్వు ఎంత మోటివేషన్ ట్రైనర్ అయినా నువ్వు ఈ డేట్లలో ఇలా చేసుకుంటే మీ సంగతి ఇంతే. అంతేందుకంటే మధుప్రియది కూడా 30వ తారీఖు జరిగింది, అమితాబ్ బచ్చన్ది 3వ తారీఖు జరిగింది, నాది కూడా జూన్ 3వ తారీఖు జరిగింది, 26వ తారీఖు జరిగింది. ఇట్లాంటి వివాహాలు జరగడం వల్ల ఇది ఒక్క రోజులో వచ్చిన సబ్జెక్ట్ కాదా. 20 సంవత్సరాలు నేను రీసెర్చ్ చేసిన తర్వాత ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా best marriage for excellent life అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చిన. నేను తోపు వాపునే మోటివేషన్లో, నాకు మించిన నవరసాలు ఎవరు చూపించాడు. కానీ ఏం లాభం, మనకు గోషి ఒకటి ఉంటుంది కదా, కాశీకి పోయినా గోషుల పాపం ఉంటుంది కదా, అట్లనే అందరూ మంచిగా ఉన్న ఒక లోపం ఉంటుంది. మెయిన్ ఏంటిదంటే ఇక్కడ సబ్జెక్ట్ సుత్తి సోది లేకుండా చూసుకోండి. ఇక్కడ ఫస్ట్ టైము నేత్రారెడ్డి గారిని ఈ vamsee Krishna Reddy గారు ఎప్పుడు కలిశారంటే, వంశీరెడ్డి గారు ఋషికేశ్లో ఆ అమ్మాయిని 13వ తారీఖు మార్చి నెల 2022లో కలిశారు. ఇది మొత్తం చూసుకోండి, మీ కళ్ళ ముందు దిమ్మ జరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఫస్ట్ టైం కలిసిన 8 + 3 ప్లస్ ఇది 6, మొత్తం తీసుకుంటే ఈ 9 + 8 = 13 = 8. వీళ్ళు కలిసిన యోగమే 8 and 8, మంచి శని ముహూర్తం. ఇదిగో నా మ్యారేజ్ డేట్ కూడా ఇదే. <laughs> నవ్వుకో నవ్వుకో, మోటివేషన్ ఇంతకన్నా మోటివేషన్ ఉంటుందా? నువ్వు కలవడం కలవడమే విడిపోతుందని చెప్తుంది అడ. <laughs> అందుకోసమే మీ అమ్మా నాన్న ఒప్పుకోలేరు, మీ అత్తమామ ఒప్పుకోలేరు. ఇంతకి నీకు మోటివేషన్ ట్రైన్ చేసిన మీ అన్నయ్య కూడా పక్కకుండి ఓహో ఓహో అన్నాడు, కానీ ఆయన కూడా ఇష్టం లేదు. <laughs> ఏమి మోటివేషన్? ప్రపంచంలో తోపు బాబు మోటివేషన్లే డైవర్స్ అయిందే బాబా. నంబర్ల గురించి తక్కువ అంచనా వేయకు అస్సలు. ఏయ్ బాబు గోగినేని గారు నమస్తే, బాగున్నావా? తుంప దగ్గర సబ్జెక్ట్ తెలుసుకో, న్యూమరాలజీ నేర్చుకో ఫస్ట్. నేర్చుకుంటే తెలుస్తుంది నీకు ఎంత మోటివేషన్ చేసినావా. ఇదిగో ఇది డైవర్స్ సంబంధం అంటే ఇప్పుడు ఫస్ట్ కలిసిండ్రు, కలిస్తే 13 రోజుల్లో, 13 రోజులు అంటే ఏంటి? డెత్ నెంబర్ ఇది.
13 రోజుల్లో పెళ్ళి అయిపోయిందట. చూడండి ఎట్లా ఆయన అంటున్నాడు, ఇంత సింపుల్గా పెళ్లి మాది కూడా జరిగింది సింపుల్గా, మాది కూడా జరిగింది. మీకు ఇంకా సింపుల్, మాకు 20,000 మంది వచ్చారు. TV9లో 2005 ఫిబ్రవరి 26వ తారీఖు రోజు మీ కళ్ళ ముందు చెప్తా ఎట్లా జరిగింది నాది. 26 ఫిబ్రవరి 2005, నీది నాది ఒకటే స్టోరీ. నాకు ముందు జరిగింది, నీకు తర్వాత జరిగింది. ఇదిగో 8 2, ఇదిగో 7, ఇదిగో సేమ్ టు సేమ్ 10 కూడా, ఇగో 10, ఇదిగో 10 కూడా సేమ్ టు సేమ్. నాకు ఫస్ట్, నీకు లాస్ట్. ఇది 8 అయింది, 8. అరే నాన్న, దీన్నే సైన్స్ అంటారు నాన్న, దీన్నే కామన్ సెన్స్ అంటారు నాన్న. నాకు ఏది వచ్చిందో నీకు అదే వచ్చింది, అంతే. దీన్నే చెప్పిన, అందుకోసం నేను తోపు బాప అయినా, హైయెస్ట్ పెయిడ్ numerologist అయినా ప్రపంచంలో. తెలుసుకున్నా ఫస్టే. బాధల్లో నుంచి కూడా అద్భుతమైన సబ్జెక్ట్ తీసుకొచ్చిన. నేను పడిపోతే పడిపోతే, నేను వికలాంగులు అయితే అయితే, నేను విడాకులు తీసుకుంటే తీసుకుంటే ఇంకోటి తీసుకోవద్దు అని చెప్పిన ఇట్లా వీడియోలలో ఎవరికి అర్థం కాలేదు, ఇంకా అర్థం కాలేదు కొందరికి. సో అందుకని ఇప్పుడు 17వ తారీఖు షర్మిలమ్మ కొడుకు చేస్తున్నారు. 17వ తారీఖు ఫిబ్రవరి 2024లో చేస్తున్నారు. చూడండి ఏమొస్తుంది. ఇది 8, ఇది 2, ఇది 8. చూడండి ఇది 10, ఇది 8, 18. యుద్ధం యుద్ధం, అన్నాదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య యుద్ధం ఉందా లేదా? ఇప్పుడు జగన్ రెడ్డి అన్న అంటుండే ఇంతకుముందు, జగన్ రెడ్డి గారు ఏం పరిపాలన చేస్తున్నా యుద్ధం జరుగుతుంది. చూసారా, ఇదంతా సీక్రెట్. ఇదిగో వీళ్ళ వివాహం ఏం జరిగిందంటే, ఇది 3 + 3, ఇది మ్యారేజ్ జరిగింది. వంశీరెడ్డి గారిది, నేత్రారెడ్డి గారిది మ్యారేజ్ ఇది. ఇదిగో 6 అయింది, ఇదిగో ఇక్కడ కూడా 6 అయింది. మొత్తం ఏమైందంటే ఇది is equal to 12 అయింది. 12 రివర్స్ నెంబర్ కాబట్టి ఇది 3 అయింది. అబాబాబాబాబా తూకిత్తా మైకిత్తా అని 3 3. అస్సలు పిల్లలు పుట్టరు, గొడవలు అవుతాయి, తూకిత్తా మైకిత్తా అసలు బయటకు చెప్పుకోలేరు. కానీ ఇద్దరు తగ్గ ఫర్, ఏ నేను యోగా చేసుకుంటాను, నేను నా జీవితాన్ని నేను బతుకుంటే, నువ్వు వాడికి వచ్చి నన్ను ప్రేమిస్తాను, నేను చేసుకుని నీ వల్ల నా లైఫ్ ఖరాబ్ అయింది, నీ వల్ల నీ లైఫ్ ఖరాబ్ అయింది, నీ వల్లనే నా తల్లిదండ్రులు దూరం అయింది, నీ వల్ల నా ఇట్లా లొల్లి పెట్టుకుంటారు వాళ్ళు, బయటకు తెలవలే. ఇది తూకిత్తా మైకిత్తా అంటే. ఇక మళ్ళీ ఏమంటారు తెలిస్తే, హే నేత్రారెడ్డి మంచిదే, మా వంశీ మంచోడే, మరి మంచోడైతే ఎందుకు విడాకులు తీసుకున్నారబ్బా? తీసుకున్న వీటిలో చేస్తుంది, ఆస్తులు పోతాయి, అంతస్తులు పోతాయి, దివ్యాంగులు పుడతారు, వికలాంగులు పుడతారు. మాకు తెలుసండి ఇవి. ఏం కొత్త కథలు ఏం చెప్పిన అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, మీరు ఎంత పెద్ద మోటివేషన్ ట్రైనర్ అయినా సరే ప్రపంచంలో 100 కోట్ల మందికి నువ్వు మోటివేషన్ చేసినా, motivation is the only small part in your life, no change in your life. Only motivate, no change. ఎంతమంది మోటివేషన్లు వచ్చినా, but number is the powerful. Number decide చేస్తుంది నువ్వు కోటీశ్వరుడు అవుతావా, బికారి అవుతావా, రోడ్డు మీద ఉంటావా, కరోడ్పతి అవుతావా రోడ్డుపతి అవుతావా, it is a number deciding. ఒక్క ఓటు రాకపోతే సీఎంలే కాలేరండి భారతదేశ చరిత్రలో. అర్థమైందా? So this is the powerful. నేను ఇక్కడ నేత్రారెడ్డిని కానీ వంశీరెడ్డి గారిని విమర్శించడం కాదు. ఇలాంటి వ్యక్తులకే ఇంత సమస్యలు వచ్చినప్పుడు సామాన్య మానవుల్లో మనకి ఎంత వస్తుంది? మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో ఎన్ని విడాకులు కాలేవు? చిన్న బిడ్డకు మళ్ళీ చేసి మళ్ళీ విడాకులు, నిహారికకి విడాకులు కాలేవా? పవన్ కళ్యాణ్కి విడాకులు? నంబర్స్ గురించి తెలుసుకోలేరు. అందుకో ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు నాగబాబు గారి కొడుక్కి నవంబర్ 1కి చేశారు. ఇప్పుడు దానికి మళ్ళీ వేణుస్వామి గారు కూడా వీళ్ళు విడాకులు తీసుకుంటారు అంటాడు. అది సూపర్ కోడ్లో జరిగిందయ్యా, అది సూపర్ కోడ్లో జరిగింది. 99% వాళ్ళకు విడాకులు జరగవు, అర్థమైందా? కానీ ఇంకా బ్రహ్మముహూర్తం జరిగితే ఇంకా బాగుంటుండే. వాళ్ళు నవంబర్ 1కి చేసుకున్నారు, నవంబర్ 1 2023లో చేసుకున్నారు. ఇది మొత్తం 7, ఇది ప్లస్ 3 ప్లస్ 10, 1 and 1 super కోడ్లో చేసుకున్నారు. మన వీడియోలు చూసారు, ఎవరు చెప్పో వాళ్ళకి ఆలోచన వచ్చి మారింది. ఎందుకంటే వాళ్ళ బిడ్డకు విడాకులు జరిగింది కదా. ఆ విడాకులు జరిగేటప్పుడు నెల ముందే చెప్పిన ఈ డేట్లో మంచిది కాదని. This is the reality, తెలుసుకోండి. ఎంత పెద్ద మోటివేషన్ ట్రైనర్స్ అయినా ప్రపంచవ్యాప్తంగా motivation is the small part change in your life, not total change. Motivation చెప్పుకోవడానికే బాగుంటుంది, నిజంగా మోటివేషన్ కాదు. క్షణం పాల పొంగు లాంటిది మోటివేషన్. కంప్లీట్గా పెరుగైపోయి మజ్జిగ చిలికి వెన్న రాదు, నెయ్యి రాదు. It's only a part of life అనేది. ఇది నంబర్ అనేది హోల్ the life. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, టైం లేదు. సో ఇంకా చాలా చాలా చెప్పేది ఉంది. ఇంకా మీరు ఎవరు విమర్శన చేసినా నేను పడిపోయేది ఏం లేదు. సత్యం తెలుసుకోండి ఇప్పటికైనా. రేపు రాబోయే రోజులలో కూడా మీరు విజయాలు సాధించాలంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ డేట్లు చాలా ఇంపార్టెంట్, వాళ్ళ పేర్లు చాలా ఇంపార్టెంట్, వాళ్ళ మ్యారేజ్ డేట్లు చాలా important, mobile number important, vehicle number important, home number important. ఇవన్నీ పాటించడం ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం, ఆనందం కోసం, జీవితం యొక్క బ్యూటిఫుల్గా ఉండాలిగా. పాటిద్దాం. నేను పాటిస్తున్నాను, హ్యాపీగా ఉన్నాను. Thank you. Happy Bharat, happy world, rich Bharat.